రోజులు పడుకున్నావు. మూడో రోజు అనుకోని రీతిలో నీ కొట్టైనా పెట్టుకొని బతుకుతానమ్మ ఎలాగా కలాగా అనేసి అన్నది. పని మానేస్తానమ్మా అని చెప్పి అన్నది. అదే రీతిలో ఉండిగా నాకు అలాగే సంఘంలోనే ఉంది కానీ సంఘంలోనే పడుకుంది కానీ అని చెప్పి ఏదో ధైర్యం చెప్పి మేము ఎంతో కానీ ఓదార్చి ఆమె గురించి ఎంతో ప్రార్థన చేసి అయ్యగారు అమ్మగారు సంఘం అందరూ ప్రార్థన చేసి ఈ రీతిలో నన్ను నేను నిలబెట్టిందంటే నన్ను నా అక్కే నన్ను నిలబెట్టింది. నాకు తోడబుట్టిన వాళ్ళు కూడా నన్ను నిలబెట్టలేదు. ఈ రీతిలో నా బిడ్డ నా బిడ్డలకి ఎవరికైనా సహాయం చేసింది. నా బిడ్డ ఇవాళ రోజున కొంచెం చిన్న జాబుగా వచ్చింది. ఈ సంఘంలో చెప్పుకోవాలి, నా అక్క ఉంటే ఎంతో గర్వం పడేది. ఆ గర్వం ఈ రోజు నా కృతి ఆ కృతజ్ఞతను బట్టి నేను ఈ రోజు చెప్పుకోగలుగుతున్నా సంఘానికి, సంఘ బిడ్డలకి, అయ్యగారికి చిన్న సాక్ష్యాన్ని దేవుని దీవించిన గాక.